ఇచ్చుకుంటున్నాను ఇప్పుడు. 1,00,000 ఒత్తులు అంటే నోము వేరు, ఆ నోముకి చాలా ఖర్చు అవుతుంది, 1,00,000 2 లక్షల దాకా అవుతుంది. అది కాకుండా ఇప్పుడు నేను 1,00,000 ఒత్తులు వెలిగించుకున్నా. ఆయన ఊరికే సింపుల్గా చేసుకుంటున్నాను అనమాట. 1,00,000 ఒత్తులు వెలిగించుకోవటం అంటారు.
దీన్ని ఎవరైనా ఇట్లా చేసుకోవచ్చా?
ఎవరైనా చేసుకోవచ్చు. కుల మత మంచి చెడు ఏమక్కర్లా, భర్త లేకపోయినా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు
విధవరాలు అంటారు చూసారా, వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు దీన్ని దీపం ఏంటి?
1,00,000 దామోదర, అదే కార్తీక దామోదర అని అనుకోవాలి, అంతేగాని అది కాదు. 1,00,000 ఒత్తులు వెలిగించుకోవటం.
కార్తీక దామోదర స్వరూప 1,00,000 ఒత్తులు వెలిగించుకుంటున్నాము. 1,00,000 ఒత్తులు నోమైతే కాదనమాట. మా అమ్మగారు
నోము వేరు, ఒత్తులు వెలిగించుకోవటం వేరు.
ఓకే.
నోము అంటే పెద్ద తతంగం ఉంటుంది, 5 రోజులు తతంగం అది.
5 రోజులు.
5 రోజులు తతంగం. ఇదైతే ఊరికే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి అది ఇది చేసుకోవాలి. ఒత్తులు మనం 360 ఎలా వెలిగించుకుంటామో అలాగే సేమ్ ఇది కూడా కొంచెం తతంగం ఎక్కువ, కొంచెం బ్రాహ్మడికి ముత్తైదుకి పెట్టుకొని చేసుకుంటే మంచిదని. ఏమో రేపు పొద్దున పెద్దవాళ్ళు అయ్యాక ఓపికలు ఉంటాయి, ఉండకపోతాయి ఆ నోములకి. ఇప్పుడు ఇవ్వండి.
అందుకని రాత్రి నన్ను మా వారిని అయితే బొట్టు పెట్టి పిలిచారండి. ముత్తైదుగా వచ్చామన్నమాట. ఉపవాసం ఉండమా అని అడిగితే ఉండమన్నారు. పొద్దుటి నుంచి మేము కూడా ఉపవాసం ఉండి ఈ మంచి కార్యక్రమంలో నేను కూడా భాగస్వాములైనందుకు ఆనందంగా ఉంది.
ఈ 1,00,000 ఒత్తులు వెలిగించుకుందే కాక మహాజ్యోతిర్లింగార్చన చేసాం. 365 ఒత్తుల జ్యోతులు పెట్టి శివలింగాకారంలో చేసాం అన్నమాట.
ఈ రోజు జరిగింది.
అది కూడా వీళ్ళు కూడా పాల్గొన్నారు.
పాల్గొన్నాం. మహాశివరాత్రి అయింది ఈ రోజు. మహాశివరాత్రి అయింది. శివ కళ్యాణం కూడా జరిగింది అనమాట.
అక్షతాం సమర్పయామి, పాదారవిందయోర్పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ఆపోహస్తాం యోగోతాం ఊర్ధ్వదాతన మహేరణాయ దక్షిణే యోగ తస్య భార్యదేహన ఔషధే రోమాద్రహ తస్మాత్.
ఏమంటారు అమ్మగారు పూజ?
కార్తీక దామోదర దీపజ్యోతి.
మళ్ళీ తిరిగి చెప్పండి.
కార్తీక దామోదర దీపజ్యోతి పూజ.
అవి
1,00,000 ఒత్తులు, 1,00,000 ఒత్తులు వెలిగించు.
స్థలం పూజయామి. చక్రాదిహస్తాయ నమః హస్తో పూజయామి. కంబుకంఠాయ నమః కంఠం పూజయామి. చంద్రముఖాయ నమః ముఖం పూజయామి. వాచస్పతయే నమః వక్త్రం పూజయామి. కేశవాయ నమః శ్రోత్రే పూజయామి. నిగమ శిరోగమ్యాయ నమః శిరం పూజయామి. సర్వేశ్వరాయ నమః పూజయామి. శ్రీ శ్రీధాత్రి సమేత లక్ష్మీనారాయణ కార్తీక దామోదరాయ నమః. సర్వాంగాన్ని పూజయామి. నారికేళ సకల ముద్గ సహిత కదలీ ఫల సహిత ఓం ప్రాణాశ్వరం ఉపానాశ్వరాయణ మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానం సూత్రాపసం హస్తప్రక్షాళయం పాదప్రక్షాళయం నాగవల్లి దళేర్త ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతికృతాం తాంబూలార్థం అక్షతాం సమర్పయామి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సరస్వతి
నిలువుగా కుడిది బంద్ చేసి తీయాలి.
టర్న్ చేయకూడదా?
సహస్ర పరమాదేవి శతమూల
మేము మనం వేయాలి. అమ్మో.
ఏం కాదు.
మనం పెడదాం.
దంపతులు లక్ష్మీనారాయణులు వచ్చినట్టు.
ఒక్క నిమిషం, నేను కూడా
తర్వాత.